ఏయ్ నీ అమ్మ కొన్ని కొత్త లంజా. ఇప్పుడు కూడా గోకుతున్నాడు వాడు. అమ్మ
నింజా మచ్చ హచ్చ. ఇటు ఊగు ఊగు, అందరూ ఊగండి. షకీలా, వీళ్ళ ఆత్మలు ఏం చెప్తున్నాయి? అత్త, వీళ్ళ ఆత్మలు ఏం చెప్తున్నాయి?
దాని మళ్ళా గోకుతున్నా తెచ్చా.
తిట్టు.
అమ్మన దెంగ, దాని కుక్కిన దెంగ. ఏయ్ నీ అమ్మ కొన్ని కొత్త లంజా. నీ అమ్మ కొన్ని కొత్త లంజా. కుక్కు లంజా.
ఏమైంది మచ్చా? ఏమిరా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
నేను చీమ చంపేయమంటావా నన్ను?
నన్ను
నన్ను చంపేయమన్నావు కదరా మచ్చా.
అవును.
తప్పు చేసావు మచ్చా.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఇంత భయం ఉన్నోడివి నన్ను చంపేయమంటావా అంటావా? ఆడోళ్ళని తాకచ్చా? తాక తాకు
తాకను.
ఒక్కసారి తాకు తాకు తాకు. నన్ను తాకి తాక.
నువ్వే చూడ, నువ్వే చూడ.
అయ్యో పాపం.
తాకు తాకు అనాను మందావు.
తాకమంటే ఆడదాన్ని తాకేస్తావా?
తాకు ఇంక తాకు.
ఆ?
మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక మగాడు మీ మీద చేస్తే మీ కోపం వస్తుందా రాదా? కోపం వస్తుందా రాదా?
గట్టిగా మాట్లాడు.
ఇంకా తాకను.
రెమో అది రెమో నవ్వల సెంట్లా వస్తాడు రేమో, ముద్దు గుమ్ములు గుమ్ముతాడు రేమో, ముద్దు గుమ్ములు గుమ్ముతాడు రేమో. అంబో ప్రిమో.
Hey doctor, you crazy?
ఏమైంది? ఏమైంది?
రేమో.
వచ్చినాడు, రెమో వచ్చినాడు.
నేను కదా రేమో ఈడెట్లా వస్తాడు?
అత్త నా మీదకి వస్తున్నారు వీళ్ళు. వీడి ఆత్మని నాలోకి రావించు. What Maccha?
ఏం లేదు మామ,
You know, I'm not died. My soul came in this body. You know? You know? You?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
What are you doing?
ఏం లేదు.
Why you so scared? Talk loudly. Talk loudly. కాదు, టాకు లౌడ్లీ.
అంటే ఓకే ఓకే సరే.
గట్టిగా మాట్లాడు. ఏంది?
ఏం లేదు, ఏం లేదు.
గట్టిగా మాట్లాడు. నేను ఎవరిని?
మనిషి
మనిషినే. అది నాకు తెలుసు, నువ్వు చెప్పబల్లే. నా పేరు చెప్పు.
పేరు నాకు
వాడు ఎవరు?
హిందీ వాడు, ఇంగ్లీష్ వాడు
ఇంగ్లీష్ వాడు. వాడి పేరు?
తెలియదు.
వాడే నా దాంట్లో వచ్చాడు. నేను లుత్తఫోర్డ్.
ముస్తఫా
లుత్తఫోర్డ్ రా.
ఇంగ్లీష్ పడుతున్నారు,
గట్టిగా మాట్లాడు.
ఇంగ్లీష్ పడుతున్నారు, చిన్నగా మాట్లాడనా? ఇంగ్లీష్ పడుతున్నారు, చిన్నగా మాట్లాడనా?
పడితే పడించుకో.
కానీ దేవుడు
You know who I am? Who I am? Lutherford. What?
గుత్తఫర్ గుత్తఫర్
గట్టిగా. గుత్తఫో కాతోరా, లుత్తఫోర్డ్ ఇక్కడ చెప్తుంటే మళ్ళీ అట్టే చెప్తున్నావు. అత్త, నా ఆత్మని వాడు దాంట్లో పంపే. అత్త, ఏదేదో అయిపోతుంది ఆయన. కళ్ళు మూసుకోండిరా, కళ్ళు మూసుకోండిరా, కళ్ళు మూసుకోండిరా. చెయ్యి ముందుకనండిరా. నేను కూడా కళ్ళు మూసుకుంటా. ఇలా అనండి, ఇలా అనండి. చెప్పత్తా?
వచ్చి గోకుతున్నదా?
అత్తా, ఎవరో మచ్చాని గోకుతున్నారంట. చెప్పత్తా, నువ్వు డాన్స్ చేస్తున్నావట చేతులతో, అందుకనే గోకుతున్నది.
సరే సరే.
నువ్వు చూ కళ్ళు కళ్ళు మూసుకొని చెయ్యి ముందు చాపు, ఇలా చాపు. అత్తా నువ్వు కాదు, నేను చెప్పిన తర్వాత.
అత్తా సరే
అత్తా
దానా గోకుతా.
అత్తా మళ్ళీ గోకుతున్నాడంట.
చూడన్నా. అబ్బా
అత్తా మచ్చ చచ్చిపోవడానికి రెడీ, ముహూర్తాలు పెట్టే మచ్చా నిన్ను ఎవరు
నాన్న దనా పట్టుకొని కొట్టాం లంచ్ పుట్టిందా?
ఏదేదో జరుగుతుంది. ఏం దీం కళ్ళు మూసుకోండి. జిన్నే ఇఫ్రేత్ కళ్ళు మూసుకోండి. మచ్చా హయామే. కళ్ళు తెరవబాకండి. మచ్చా హయామే. ఎవరినైనా ఎవరైనా గోకుతున్నారా?
గోకుతున్నారు నాన్న నాన్న
నీకు గోకుతున్నారా?
అన్నా అన్నా గోకుతున్నారన్నా.
షకీలా మచ్చాని గోకుతున్నారు. ఏ అమెరికా అబ్బాయి గోకుతున్నారా? ఎలా ఉంది? ఎలా ఉంది?
గోకుతున్నారు.
నిన్ను గోకుతున్నారా? మచ్చా గోకుతున్నారా?
అవును.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
నీ ఎంకమ్మాను
నీ అంకమ్మ
నీ గుళ్ళు గోకాకు చెప్పు.
గిల్లి గోగాకు దెంగ.
నన్ను గిల్లే వాళ్ళు, నన్ను గోకే వాళ్ళు తిట్టు.
నన్ను గిల్లే వాళ్ళు, నన్ను గోకే వాళ్ళు. ఇప్పుడు కూడా గోకుతున్నాడు వాడు. ఇప్పుడు కూడా గోకుతున్నాడు వాడు.
<laughs> ఏమని తిట్టావు యోగినోళ్ళే?
అమ్మ ఇత్తినది ఇంకా నన్ను నన్ను వచ్చి గోకుతా ఉండవు.
ఆ ఏ ఆత్మ అనుకుంటున్నావు?
ఏ ఆత్మ నాకు తెలియదన్నా.
నిన్ను గోకేది చీమ చీమ చీమ.
చీమ
చెవు తీసుకో. డింగ్ హక్ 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 చక్ చక్. పోరా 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 రే, ఒంట్లో నుంచి పోరా రే, సిగ్గులేదురా. పక్కనున్నారా వాళ్ళు, ఆత్మలు తీసేస్తారు నిన్ను. నీ చెవు తీసుకురా. నీ చెవు తీసుకురా.
A few minutes later.
ఏదేదో జరుగుతా మనుషులు వచ్చుకుంటూ చంపుతా ఉండారు. వాళ్ళ అమ్మ గుల్లి గోగా కళ్ళు దగ్గర ఎంత సోపు దేవుడా, కానీ దేవుడా వాడు అమ్మ వేసుకొని దింగు కదమ్మా.
నన్ను కూడా కొట్టాడు వాడు.
మరి మనం నా కొడుకుని ఏమరా నీ అక్క పూక నీ మార్గం అయితే చంపే కొడుకుని.
కూర్చో, ఇటు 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 పెట్టుకో, పెట్టుకో. మీకే చెప్పాలరా? కానీయండి రా జోరుగా, కళ్ళు మూసుకో. ఇప్పుడు చెప్తా, ఆపు ఆపు. ఇలా చూడు, ఆ అగ్గిలో చూడు.
కొట్టినాడు అన్న, కొట్టినారు అన్న. వాడు అమ్మ గుళ్ళు కాలేజ్ వాడు అమ్మ కొత్తలో ఎంత చోపు కానీ రానా ఈ తడవ రాని నా కొడుకు కొట్టనే
నేను ఉంటాను.
లంచ్కి పుట్టిన నా కొడుకు. ఏమిరా అంత బాధ నీకు? క్యాన్ చేతికి ఇచ్చాడు నడుద్ది. అబ్బా సింకింగ్ తెలుసా?
నువ్వు పట్టుకో. వీడు చీటింగ్ చేస్తున్నాడు, ఒక కన్ను తెరువు చేస్తున్నాడు.
అవును.
వీడు ఇగో రెండు పెట్టు. ఏరా మూసుకో, నువ్వు మూసుకో, మూసుకో. నేను చెప్పింది చదువు.
మూసుకున్నా.
ఐదు నిమిషాలు ఉంది అంతే. దేవుడా,
దేవుడా,
నేను చచ్చిపోయిన తర్వాత
నేను చచ్చిపోయిన తర్వాత నాకు
నాకు ముగ్గురు పిల్లలు కావాలా?
ముగ్గురు పిల్లలు కావాలా?
ఒకటి చీమ, ఒకటి స్వాతి నాయుడు, ఒకటి వచ్చేసి మొగోడు.
ఒకటి చీమ, ఒకటి స్వాతి నాయుడు, ఒకటి వచ్చేసి మగోడు.
ఎవడంటే ఉప్పల్ బాలు.
ఎవడంటే ఉప్పల్ బాలు.
వైజాగ్ సత్తా వద్దు, నాకు వైజాగ్ సత్తా ఇస్తా ఉన్నావంట.
వైజాగ్ సత్య వద్దు, నాకు వైజాగ్ సత్య ఇస్తా అన్నావంట, నాకొద్దు.
నాకు వద్దు, ఎవరికైనా గోకితే చెప్పండి, దయ్యాలు గోకుతాయి.
నేను గోకుతున్నది, నన్ను ఏం గోకుతున్నది? ఆ లంచం పుట్టింది దాని కుట్టలో నా మట్ట పెట్టి నా మట్ట పెట్టి నేను ఊకి లంచ కానీ నా జరుగా
గోకితే ఏం కాదు, గోకితే దయ్యాలు గోకినారు. నీకు గోకిందా చెలోడా?
గోకింది, గోకుతుంది ఇప్పుడు.
నీకు గోకిందా చెలోడా?
గోకుతుంది,
అందరినీ గోకుతుంది, మచ్చాన ఒకటే కాదు.
అవును.
గోకుతుంది,
ఓకేనా? ఇప్పుడు నేను చదివింది చెప్పండి, సరేనా?
చెప్పు స్వామి, చెప్పు.
గట్టి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి,
గట్టిగానే చెప్తాం కానీ అట్నే.
గట్టిగా చెప్పండి. A B C D E.
A B C D గోకుతున్నది నన్ను.
నిన్ను గోకిందా?
గోకుతుంది, గోకుతుంది.
నిన్ను గోకిందా?
నీ తలకాయ కొట్టుకునేస్తాను రే, గుమ్మనున్నాను రా పిల్లకాయలు.
అత్త ఈసారి ఏ ఏ ఏ ఆత్మ గోకకూడదు, ఏ ఆత్మ అసలు మా దగ్గర రాకూడదు, లేకపోతే పూజ ఆపేస్తా అత్త. కానీ A B C D E F G H I J K L M N O P Q R S
A B C E F G H I J K L M N O P Q R S
T.
T. చెవులో వచ్చి అరవద్దు, చెవులో వచ్చి అరవద్దు.
చెవులో అంటే ఏమైనా ఆత్మలు ఉంటే
టీ అని అంటా ఉండాలి. ఏం గురు, కళ్ళు మూయమన్నా మూసినా నువ్వు చెప్ప చదవమంటే చదువుతా ఉన్నా.
అత్త సరే ఓకే. యమహ యమహ నీకీ
కొడుతుంది, నన్ను కూడా కొడుతుంది.
కొట్టేదా ఆమాలు కొట్టేదా? వాడు అమ్మ కొల్లి కొనకు నేను అన్నా లేనా
పూజ ఆపేస్తా.
చాలత్తా, నా బరువు తీసేసావు.
ఏంది ఏంది అయిందా?
ఏ.